బెల్లంపల్లి పట్టణంలో మాదిగ హక్కుల దండోరా ఆధ్వర్యంలో సంబరాలను జరుపుకున్నారు. సుప్రీంకోర్టు తీర్పుపై హర్షం వ్యక్తం చేశారు. మాదిగ హక్కుల దండోరా ఎంహెచ్డి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ చిలుక రాజనర్సు ఆదేశాల మేరకు బెల్లంపల్లి పట్టణ అధ్యక్షుడు యనకందుల శివాజీ అధ్యక్షతన బెల్లంపల్లి పట్టణంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద గల అంబేద్కర్ విగ్రహానికి పాలాభిషేకం చేసి టపాసులు పేల్చి స్వీట్లు పంచారు మాదిగ హక్కుల దండోరా నాయకులు. ఈ సందర్భంగా పట్టణ అధ్యక్షుడు యనగందుల శివాజీ మాట్లాడుతూ మాదిగలకు న్యాయమైన డిమాండ్స్ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణ కోసం గత 30 సంవత్సరాల నుండి చేస్తున్న పోరాటానికి ఈ రోజు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ చంద్రచూడ్ నేతృత్వంలో 7 సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల వర్గీకరణ సమర్థనీయమని, దీనిపై రాష్ట్ర ప్రభుత్వాలకు అధికారాలు కల్పిస్తూ ఆదేశాలు ఇవ్వడాన్ని మాదిగ హక్కుల దండోరా స్వాగతిస్తుందని పేర్కొన్నారు.
ఈరోజు ఏదైతే మన సుప్రీంకోర్టు మన ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా తీర్పిచ్చిందో వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదేవిధంగా అసెంబ్లీలో వెంటనే మన ఎస్సీ వర్గీకరణకు మేము కూడా సపోర్ట్ చేస్తాం, వెంటనే అమలు చేస్తామని చెప్పిన రేవంత్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా 30 సంవత్సరాల నుండి మనం ఎందరో పోరాటం చేస్తున్నారు ఈ వర్గీకరణ కోసం. వారందరికీ కూడా ఈ శుభపరిణామంలో వారందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎందరో అమరులు వాళ్ళకు కూడా ఆశనివాళులు అర్పిస్తున్నాము. అదేవిధంగా మన పోరాటానికి ఎంతోమంది కృషి చేశారు, వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ సందర్భంగా. జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై మాదిగ! జై మాదిగ!
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.